ద‌గ‌ద‌ర్తి మండలం ఉపాధ్యక్షురాలిగా ఉలవపాళ్ల ఎంపీటీసీ కుడుముల చిన్నమ్మ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధికారులు ఎంపీటీసీ తాళ్లూరి ప్రసాద్ నాయుడు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. ఆమె ఎన్నికైనట్లు అధికారులు డిక్లరేషన్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ నాయుడు మాట్లాడారు. రాజకీయాలకు అతీతంగా చిన్నమ్మను ఎన్నుకోవాలని అందరం ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడండి అమ్మ అంతా.
వైట్ పేపర్ తీసుకో లోపలికి రా. రెండు ఉంది ఆడ. ఇంకోటి. ఈరోజు ద‌గ‌ద‌ర్తి మండలంలో ఈరోజు మన వైస్ ఎంపీపీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ఈరోజు మేము కొడువల చిన్నమ్మని, దీనికి ఎందుకు వచ్చింది ఎలక్షన్ అంటే, పీతల కామేశ్వరి అనే అమ్మాయి వెటర్నరీ పోస్ట్ వచ్చిన పాట అమ్మాయి ఈ ఎంపీటీసీకి రాజీనామా చేసిన కారణంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్ ఆఫీసరు మళ్ళీ ఇంకో వైస్ ఎంపీపీని ఎన్నుకోవాలని ప్రతిపాదిస్తే మేము ఈరోజు మా ఎంపీటీసీ సభ్యులు అందరం కలిసి ఈరోజు కుడుముల చిన్నమ్మకి మేము మద్దతు తెలిపాము ఇండిపెండెంట్ తరపు. మేము పార్టీలకు అతీతంగా, మేము వైసీపీ అని కాదు, ఇంకోటని కాదు, మేము ఇండిపెండెంట్గా ఆ అమ్మాయిని ఎన్నుకోవాలని మా సభ్యులందరూ నిర్ణయించుకున్నారు. అదే విషయం మీకు అందరికీ తెలియజేయటం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.